అసలు క్రొత్త నిబంధనలో దేవునికి కోపం వస్తుంది అని ఉందా, ఆయనకు కోపమే రాదనుందా? చూద్దాం. పాత నిబంధనలో ఆయన తత్వానికి క్రొత్త నిబంధనలో ఆయన తత్వానికి మార్పు ఏమైనా ఉందో లేదో చూద్దాం. ఏముంది? దుర్నీతి చేత సత్యమును అడ్డగి అడ్డగించు మనుషుల యొక్క సమస్త భక్తిహీనత మీదను, అది ఏ రకమైన భక్తిహీనత అయినా సరే భక్తిహీనత మీదను, నెక్స్ట్ దుర్నీతి మీదను దేవుని కోపము పరలోకము నుండి బయలుపరచబడుచుండెనునా, బయలుపరచబడుచున్న దీన, బయలుపరచబడుచున్నది. అంటే క్రొత్త నిబంధనలో కూడా దేవుడు దుర్నీతిని చూచి భక్తిహీనతను చూచి ఆనందిస్తున్నట్టుగా లేదే. నీ కాఠిన్యమును మార్పు పొందని నీ హృదయమును అనుసరించి ఉగ్రత దినమందు, అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడు దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావు. కొత్త నిబంధన ఇది. మారకపోతే మనుషులు ఏ ఆస్తిని సమకూర్చుకొనుచున్నారట? దేవుని ఉగ్రత అనే ఆస్తి.